నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు మీకు ఒక స్పెషల్ రెసిపీ చేసి చూపించబోతున్నా అండి. ఈ పాటికి ఏం రెసిపీ అర్థమైందని అనుకుంటున్నా అండి. మరి మాకైతే ఇప్పుడిప్పుడే ఇంకా మామిడికాయలు దొరకడం స్టార్ట్ అవుతున్నాయండి. మరి ఈ పుల్లటి మామిడికాయలు చికెన్లో వేసి వండితే
అదిరిపోదండి బాబాయ్, చెప్తుంటే నోరు ఊరిపోతుందండి.
మరి మామిడికాయ ఫ్లేవర్తో ఉండే ఈ chicken curry అన్నం, ఇడ్లీ, దోశల్లోకైతే
అబ్బబ్బబ్బబ్బా, అదిరిపోద్దండి బాబోయ్.
మరి అదిరిపోయేటి మామిడికాయ chicken curry ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను చికెన్ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిని కాస్త అలా పెద్ద ముక్కలుగా ఉంచుకోవాలి. వీటిని నీట్గా కడిగేసి పక్కన పెట్టుకుందాం. సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి మూడు మామిడికాయలు పడతాయండి. ఇవి మీడియం సైజువి. మామిడికాయలు బాగా పుల్లగా ఉన్నవి తీసుకుంటే ఈ రెసిపీకి బాగుంటాయి. మామిడికాయకి తొక్కలు తీసేసి వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కళాయిలో హాఫ్ కప్పు వేరుశనగ నూనె వేసి, నూనె వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు రెండు, హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి ఉల్లిపాయలు కాస్త కలర్ మారినంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఏంటండి వేరుశనగ నూనె వాడాలా? రిఫైండ్ ఆయిల్ వాడకూడదా?
అలా ఏం లేదండి, నేను యాక్చువల్గా వంటలకి వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె మాత్రమే వాడతానండి. డీప్ ఫ్రైస్కి వాటికి మాత్రమే ఈ రిఫైండ్ ఆయిల్ వాడతాను. మీరు ఈ కూర రిఫైండ్ ఆయిల్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు మూడు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసి మూడు నుంచి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి.
నాకు ఒక డౌట్ అండి, ఉల్లిపాయలు వేసినప్పుడు పసుపు ఉప్పు ఎందుకు వేసారండి? కారం అవన్నీ వేసినప్పుడు వేయొచ్చు కదా.
డౌట్ వచ్చిందా? చెప్తాను, గుర్తుంచుకోండి. మరి ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడే పసుపు ఉప్పు వేస్తే ఉల్లిపాయలు తొందరగా మగ్గి బాగా ఫ్రై అవుతాయి. ఆ మసాలా కూడా నాకు స్పెషల్ టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా ట్రై చేసేది చూడండి. ఈ వీడియోకి ఇదొక టిప్ అనుకోండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత క్లీన్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, అది వేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని నీళ్లు పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన చికెన్ని twenty to twenty five minutes మూత పెట్టుకొని ఉంచుకుంటే చికెన్ పూర్తిగా ఉడికిపోతుందండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ ఉడికిపోయిందండి. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి ఎలా తేలిపోయిందో. మూత పెట్టుకొని అలాగే వదిలేయకుండా మధ్యలో ఒక రెండు సార్లు ముక్కల్ని కిందకి పైకి చేసుకోవాలండి. అలా చేసుకుంటే చికెన్ పీసెస్ అన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. సరేనండి. ఇంక ఇందులోని కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి ముక్కలన్నింటినీ కలుపుకొని దీనికి తగినన్ని కొంచెం నీళ్లు వేసుకొని సెవెన్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుంటే చికెన్ మామిడికాయ కూర రెడీ అండి.
ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసేసుకోవాలి. చికెన్ మామిడికాయ కూర చాలా ఈజీగా ఉంది కదండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.
మరి కామెంట్ సబ్స్క్రైబ్ చెప్పరేటండి?
అది చెప్తాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి.
చూశారు కదండి మామిడికాయ చికెన్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లు కూడా పెట్టండి బాబోయ్.